Welcome to Srinivasa Agriculture Land. మనకు వచ్చేసి ఫ్రంట్ భాగం కారు ఉంది కదా, కార్ యాక్సెస్ రోడ్ అది మనకు 16 ఫీట్లతో ఉంటుంది. మనకు వచ్చేసి 1 ఎకరం 15 గుంటలు మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. జనగామ జిల్లా, జనగామ మండల్, జనగామ revenue, Janagama registration, clear title property. Village to village BT road నుంచి మనకు 300 మీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్కి దగ్గరలో ఉంటుంది. జనగామ టు సిద్దిపేట హైవే రోడ్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో 1 ఎకర్ 15 గుంటాస్ మ్యాంగో గార్డెన్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు వచ్చేసి ఎకరానికి 60 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మామిడి చెట్లు అయితే దాదాపుగా మనకు 10 ఇయర్స్, 15 ఇయర్స్ క్రాప్ అండి. గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే పూర్తిగా రెడ్ సాయిల్లో ఉంది ల్యాండ్ వచ్చేసి. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. పర్ఫెక్ట్ క్లియర్ టైటిల్ తోటి ఉంది. జనగామ జిల్లాకి అతి దగ్గరలో మ్యాంగో గార్డెనే కావాలనుకుంటే పైన నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.